నమస్కారం ఫ్రెండ్స్, మనము ఇన్ని రోజులుగా మన ఛానల్లో ఈ పాకిస్తాన్ ఇండియా war గురించి ప్రాక్టికల్ analysis చేశాము. కొంతమంది చాలా ఎమోషనల్గా స్పందించారు, కొంతమంది వెయిట్ చేసి మన వీడియో యొక్క లాజిక్ గుర్తించారు. నేను ఈ war స్టార్ట్ అయినప్పటి నుంచి మీ అందరికీ సుత్తి లేకుండా ప్రాక్టికల్గా మన దేశ వ్యవహార శైలి మీ అందరూ అర్థం చేసుకుంటారు అని, ప్యానిక్ కారని, అసలు దేశాలు ఎలా వ్యవహరిస్తాయి, అతి గంభీరమైన సమస్య లైక్ టెర్రరిజంని ప్రస్తుతం భారతదేశం ఎలా స్పందిస్తుంది, అసలు ఇది కరెక్టేనా, భారతదేశం ఆంతరికంగా అంటే ఇంటర్నలీ ఎలా వరల్డ్ అఫైర్స్లో తలదూరుస్తుంది, దూర్చి అసలు ఏం కానట్టు యాక్టింగ్ ఎలా చేస్తుంది అనేది మీకు స్పష్టంగా తెలియజేశాను. అందరూ అనుకుంటున్నట్టు భారతదేశం శాంతిప్రియ దేశం కాదు. భారతదేశం కూడా america లాంటి దేశమే. మనం కనిపించడానికి తెల్లగా సూట్లు వేసుకొని అమెరికన్ లాగా విచ్చలవిడిగా ఉండం, కానీ మన బ్రెయిన్స్ americaని మించిపోయాయి. ప్రస్తుతం భారతదేశం americaని ధీటుగా ఎదుర్కొంటుంది. మీరు వరల్డ్ అఫైర్స్ని అబ్జర్వ్ చేస్తే సడన్గా america చైనాని సపోర్ట్ చేస్తుంది. ఈ టారిఫ్ యుద్ధం ఒక కంటి తుడుపు చర్య అని మీకు ఎప్పుడో ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఈ టారిఫ్ యుద్ధం ఎలా ముగుస్తుంది అని కూడా మీకు నా వీడియోస్ ఉన్నాయి, అక్కడ పోయి చూడండి. ఎగ్జాక్ట్గా అలాగే జరుగుతుంది. అసలు ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టు ఎలా జరుగుతుంది అని మీరు అబ్జర్వ్ చేస్తే, ప్రపంచం కేవలం అంటే కేవలం ఆర్థిక పరంగా అంటే వ్యవహరిస్తున్నాయి. నీవు నాకేమిస్తావు, నేను నీకేమిస్తున్నాను. ఇప్పుడు మనము america చైనాపై ఈ టారిఫ్స్ విధించింది. అసలు విధించిందా అంటే లేదు అనాలి. అంటే ఈ టారిఫ్స్ వల్ల ఒక ప్యారిటీ వచ్చింది. అంటే చైనాలో ఒక అవేర్నెస్ వచ్చింది. ఆ అవేర్నెస్ ఏమంటే, అమెరికాతో పాటు మనము ఇతర దేశాల నుంచి సత్సంబంధాలు పెట్టుకోవాలి. అమెరికాపై ఓవర్ డిపెండెన్స్ అయితే, యూరప్పై చాలా డిపెండ్ అయితే రేపు ప్రాబ్లమ్స్ తప్పవు. సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ నుంచి మన రిలేషన్స్ చాలా బాగుండాలి. మనము బయట చూస్తున్న రెచ్చగొట్టే news అసలు దేశాల మధ్యలో చిచ్చు పెట్టనే పెట్టవు. దేశాలు news విని వ్యవహరించవు. వాళ్ళ నిఘా సంస్థలు, వాళ్ళ ఆర్థిక నిపుణులు, వాళ్ళ మిలిటరీ నిపుణులు, వాళ్ళ విదేశాంగ మంత్రిత్వ శాఖలో ఉన్న ఆఫీసర్స్ ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఏ సిఎన్ఎన్లో, బీబీసీలో, ఏ ఫాక్స్ న్యూస్లో వచ్చే news చూసి వాళ్ళు స్పందించరు. మనము ప్రతి ఒక్కటి చాలా గంభీరంగా తీసుకొని ఇప్పుడు హాస్యాస్పదంగా ఉంది ఈ బిగ్ టీవీ అండ్ ఆర్టీవీ. దయచేసి ఈ రెండు ఛానల్స్ మీరు బాయ్కాట్ చేస్తే ఎడ్యుకేటెడ్ పీపుల్లా ఉంటారు. ఈ బిగ్ టీవీ అండ్ ఆర్టీవీ ఈ ఇంటర్నెట్లో ఉండే war గేమ్స్ సాఫ్ట్ అంటే war గేమ్స్ యొక్క వీడియోని అసలు ఇప్పుడు పాకిస్తాన్ ఇండియా మధ్యలో జరిగే war లాగా గంటల కొద్దీ ప్రసారం చేశారు. ఇది సిగ్గుచేటు.
అంటే ఒక ఫైటర్ జెట్ పోతుంటే యాంటీ ఎయిర్క్రాఫ్ట్ మిసైల్స్ వేసినట్టు, అక్కడ రఫేల్ జెట్ ఉన్నట్టు, ఇదంతా వీడియో గేమ్స్ ఉన్నాయి, అంటే వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ని తెచ్చి గంటల కొద్దేసి ఇప్పుడు అక్కడ జరుగుతుంది యాంటీ ఎయిర్క్రాఫ్ట్ మిసైల్స్, ఈ ఫ్లేర్స్ ఇడ్చుకుంటూ హెలికాప్టర్స్, ఇవన్నీ గేమ్స్ తీసి ప్రత్యక్ష ప్రసారంలో చేశారు. అసలు ఆబ్జెక్ట్ చేసి నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కింద వీళ్ళని లోపలేయాలి. దరిద్రులు, ఎల్ నా కొడుకులు. ఇక దీనికన్నా గలీజ్ తిట్లు నాకు వస్తలేవు. ఎవరైనా వీడియో గేమ్స్ తీసుకుపోయి war టైంలో ప్రత్యక్ష ప్రసారంలాగా చూపిస్తారు. మీరే ఆలోచించండి. Particularly RTV and big TV, దీనంత చెత్త ఛానళ్ళు ఏవీ లేవు అని నేనే ఒక బాండ్ పేపర్ మీద రాసేస్తా. ఛానల్ ఉందే కదా అని అంటే చూసేవాళ్ళు కూడా ఎర్రిపప్పాలి, ఇల్లిటరేట్ ఫెలోస్ చూస్తున్నారంటే, క్వశ్చన్ చేస్తలేరంటే ఇల్లిటరేట్ ఫెలోస్ కింద లెక్క. అయితే ఒక war స్టార్ట్ అయ్యి నెలలోపే అసలు వారు స్టార్ట్ అయిందా, ఎండ్ అయిందా, ఎప్పుడు అయింది, దీనివల్ల ఏం జరుగుతుంది? నేను మీకు మొన్న ఆఖరి క్షణంలో బ్రహ్మోస్ ఉపయోగించాము అని భారతదేశం ఎందుకు చెప్పింది? ఎయిర్ బేసెస్ని అటాక్ చేయడానికి బ్రహ్మోసే యూజ్ చేశారా, లేదా ఇతర మిసైల్స్ యూజ్ చేసి బ్రహ్మోస్ పేరు తీసుకున్నారా? ఇది క్వశ్చన్ చేశాను. ఇండియా అనేది చాలా ఇంటెలిజెంట్ దేశం. బ్రహ్మోస్ పనికి మాలిన దానిలకు యూజ్ చేసే మిసైల్ కాదు. భారతదేశం ఆల్రెడీ ఫారెన్ నుంచి కొన్ని మిసైల్స్ ఇంపోర్ట్ చేసుకుంది ఇయర్స్ బ్యాక్. తప్పకుండా ఫస్ట్ అవి యూజ్ చేస్తుంది, మన బ్రహ్మోస్ని యూజ్ చేయదు. ఎందుకంటే బ్రహ్మోస్ ఇండిజినియస్ మిసైల్ కనుక మనకి ఎన్ని కావాలనో అన్నీ భారతదేశంలో కొంత తక్కువ టైంలో తయారు చేసి దాన్ని ఇవ్వచ్చు. కానీ ఎన్నో ఏండ్ల నుంచి మురుగుతున్న పాత తుప్పు పట్టిన మిసైల్స్ అది తప్పకుండా పాకిస్తాన్పై వాడారు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. అంటే తుప్పు పడుతున్న మిసైళ్లను సదుపయోగం చేయాలంటే తప్పకుండా పాకిస్తాన్పై వాడాలి, అయితేనే అది లెక్క టాలీ అవుతుంది. లేకపోతే పాకిస్తాన్ లాంటి ముదనష్టపు దేశంపై, ఒక రాడార్ వ్యవస్థ లేని దేశంపై మనము అడ్వాన్స్డ్ హైపర్సానిక్, సూపర్సానిక్ అల్ట్రాస్ ఏ సానిక్ మిసైల్స్ అవసరం లేదు. ఇప్పుడు రాడార్ని జామ్ చేయగలుగుతున్నాము అంటే ఆ రాడార్ పనిచేయవు అని అర్థం మిలిటరీ టర్మ్స్లో. అంటే శాటిలైట్ లింక్స్. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఈ రాడార్ టెక్నాలజీ అనేది అబ్సల్యూట్ అయిపోతుంది, waste. Satellite based radar systems అంటే శాటిలైట్ లింక్ ఉండి, అంటే రాడార్ సిస్టమ్ డిస్ట్రాయ్ అయిపోయినా శాటిలైట్ నుంచి మనము మన మిసైల్స్ని, ఆ ఇన్కమింగ్ మిసైల్స్ని గుర్తుపట్టి డెస్ట్రాయ్ చేయొచ్చు. అంటే unless the enemy destroys our satellites, there is no communication gap between radar system and missile. ఇలా టెక్నాలజీ రూపాంతరం చెందుతుంది. చాలామందికి ఏం తెలియక బ్రహ్మోస్ మిసైల్ ప్రయోగించుండొచ్చు, నేను లేదంటలేను. కానీ బ్రహ్మోస్ మిసైల్ వల్లనే ఎయిర్ బేసెస్ డిస్ట్రాయ్ అయినా అనేది పచ్చి అబద్ధం. భారతదేశం కూడా చీపెస్ట్ డ్రోన్స్ని యూజ్ చేసి పాకిస్తాన్పై అటాక్ చేసింది. అది కిమికాజే డ్రోన్స్. అసలు తెలుగు ఛానల్స్లో కిమికాజే అంటే ఏమో తెలియదు, అది పలకడానికి కూడా వస్తలేదు బడపాలకు. వాళ్ళు ఒక ఛానల్ నడిపిస్తుండ్రు, ఒక పెద్ద టీవీలో ఒకటి వాళ్ళ ముఖాలకు. సారీ, పవర్ ఫెయిల్యూర్ అయింది. కమింగ్ బ్యాక్ టు టాపిక్, అసలు ఇప్పుడు america వ్యూహం చూసి, america తీరు చూసి మొత్తం వరల్డ్ ఆర్డర్ ఆశ్చర్యపోతుంది. జనరలీ america ఇలా యూటర్న్ తీసుకోదు, ఎస్పెషలీ ఇంటర్నేషనల్ అఫైర్స్లో చాలా ఖచ్చితంగా ఉంటుంది. కానీ రీసెంట్లీ america U turn తీసుకుంటుంది. అంటే తన మాట ఎక్కడో చెల్లుబాటు అవుతలేదు. america కూడా చాలా డిప్లొమాటిక్గా వ్యవహరించాలి. ఒక 20 ఏళ్ళు 10 ఏళ్ల క్రితం ఉన్నట్టు america యొక్క ఏకఛత్రాధిపత్యం అంటారు కదా, మోనోపోలీ వరల్డ్ ఆర్డర్పై లేదు అని స్పష్టంగా మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు భారతదేశం నేను చెప్పినట్టు బ్రహ్మోస్ యొక్క విశిష్టత ఈ war లో తెలియజేసి బ్రహ్మోస్ మిసైల్కి కొత్త క్లయింట్స్ సంపాదించుకునే పనిలో పడింది. ఇప్పుడు ఎక్కడైనా మీరు news చూడండి, బ్రహ్మోస్ కోసం భయంకరమైన ఎంక్వైరీస్ వస్తున్నాయి. అంటే బ్రహ్మోస్ ఏమంటే ఒక ట్రాజెక్టరీ ఉన్న మిసైల్ కాదు. మీరు హైపర్సానిక్, సూపర్సానిక్ ఏ టైపు మిసైల్ తీసుకున్నా దానికి ఒక ట్రాజెక్టరీ ఉంటుంది, లేదా మధ్యలోనే అది డైవర్ట్ చేసుకుంటుంది పాత్ని. కానీ ఇది అట్లా కాదు, ఇది ఆల్టిట్యూడ్ని డైవర్ట్ తగ్గిస్తుంది, పెంచుకుంటుంది. అంటే దీనికి ఒక ట్రాజెక్టరీ అనేది ఉండదు. ఇది లెఫ్ట్ అండ్ రైట్ ఎలా అయినా మూవ్ అవుతుంది, హైట్ తగ్గించుకుంటుంది, పెంచుకుంటుంది. అంటే రాడార్ గుర్తించిన ఈ మిసైల్ని అడ్డుకునే శక్తి మోస్ట్ ఆఫ్ the missile సిస్టమ్స్కి ప్రజెంట్లో లేదు. అంటే heat seeking anti missile systems కూడా ఇక్కడ వర్క్ చేయవు అని అర్థం. సో బ్రహ్మోస్కి న్యాచురల్లీ మార్కెట్ ఏర్పడింది. ఇప్పుడు మనం ఇంకో విషయం గమనించవలసింది ఏమంటే, అసలు S-400 missile సిస్టమ్ని పాకిస్తాన్ డెస్ట్రాయ్ చేయగలిగిందా అంటే చేసినా చేసిండొచ్చు. ఎందుకంటే ఒక రాడార్ని డిస్ట్రాయ్ చేయడం అంత పెద్ద పని కాదు, ప్లస్ రాడార్ సిస్టమ్స్ అంత మొబైల్ కాదు. ఇప్పుడు radar system is the core component of S-400 missile system. ఇప్పుడు అందుతున్న సమాచారం అంటే S-500 missile సిస్టమ్ని ఇండియా, రష్యా రెండు కలిసి డెవలప్ చేయదలుచుకున్నాయి. ఇప్పుడు రష్యా దగ్గర శాంక్షన్స్ వల్ల మిసైల్ కొనడం కష్టం, కానీ ఇండియాతో కొలాబరేట్ చేసుకుంటే బ్రహ్మోస్ లాగా ఇలాంటి sophisticated intercontinental ballistic missiles లేదా మిసైల్ని అడ్డుకునే బ్యాటరీ సిస్టమ్స్ ఇండియా దగ్గర కొనవచ్చు. సో రష్యా ఈ గ్యాప్ని గుర్తించి ఇండియాతో కొలాబరేట్ అయ్యి మోస్ట్లీ అంత టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయకపోయినా ఏదో కొద్దో గొప్ప టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయొచ్చు అని అనిపిస్తుంది. అది కాకుండా భారతదేశం ఈ వాటర్ ట్రీటీని రద్దు చేసి, అంటే అసలు Pakistan economy is mostly agrarian economy, అంటే అగ్రికల్చర్ పై డిపెండ్ అయిన economy. అక్కడ ఫ్యాక్టరీస్, పెద్ద పెద్ద ఎక్స్పోర్ట్ ఫర్మ్స్ అలాంటివి లేవు. ఎక్స్పోర్ట్ అయినా అగ్రి కమాడిటీస్ ఎక్స్పోర్ట్స్ తప్ప టెక్నాలజీ కానివ్వండి లేదా మెటల్స్ లేదా ప్రోడక్ట్స్ మాత్రం పాకిస్తాన్ నుంచి ఎక్స్పోర్ట్ కావు. ఆ ఇంటర్నల్ కన్సంప్షన్లో కూడా ఇన్ఫ్లేషన్ ఎదుర్కొంటుంది కనుక పాకిస్తాన్ పరిస్థితి చాలా ఘోరంగా మారింది. మనం ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటే చైనా తన భూభాగం నుంచి నేపాల్కి కనెక్ట్ చేస్తుంది త్రూ ఒక హై స్పీడ్ రైల్ నెట్వర్క్ నుంచి. అంటే మనకేమనిపిస్తుందంటే చైనా నేపాల్ని టార్గెట్ చేసుకుంది అనుకుంటుంది, కానీ high speed rail network to Nepal అంటే high speed trade route to India అని కూడా మనం భావించాలి. Recently Donald Trump Apple phones ఇండియాలో తయారు చేయొద్దు, ఇండియా వాళ్ళు తమ బాగు తామే చూసుకుంటారు అని పబ్లిక్లో చెప్పినట్టు మనకు వినికిడి. అంటే డొనాల్డ్ ట్రంప్ ఏం చెప్తుండంటే యాపిల్కి you move back your manufacturing facilities to China అని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ సడన్గా యూటర్న్ తీసుకొని చైనాని సపోర్ట్ చేస్తున్నాడు. మొన్నటి వరకు చైనాపై టారిఫ్స్ పెట్టిన ట్రంప్ సడన్గా కాంప్రమైజ్ అయిపోయి ఇప్పుడు ఇండియాలో షిఫ్ట్ అయిన మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ని మళ్ళీ చైనాకు షిఫ్ట్ చేయడానికి చూస్తున్నాడు. అంటే political interference in economic affairs of a private company, అంటే ఈ ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం టోటల్ గ్లోబల్ వరల్డ్ ఆర్డర్లో చూస్తే ఇండియాని కంటైన్ చేయడానికి చైనా కన్నా ఎక్కువ america ఉవ్విళ్ళూరుతుంది. ఇండియాలో ఉండే ఎడ్యుకేషన్ సెక్టర్ని, అంటే ఇక్కడి నుంచి పోతున్న స్టూడెంట్స్ని, అంటే కరెక్ట్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇవ్వద్దు, మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని యూజ్ చేసుకొని ఇండియా డెవలప్ అవుతుంది. ఇక్కడ ఎగ్జిక్యూటివ్స్, సీనియర్ మోస్ట్ ఎగ్జిక్యూటివ్స్ అంతా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని యూజ్ చేసుకొని ఇండియన్స్ సెటిల్ అవుతున్నారు, ఇండియా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని యూజ్ చేసుకొని డెవలప్ అవుతుంది అనే భ్రాంతిలో america ఉంది. కాబట్టి ఓన్లీ టాప్ యూనివర్సిటీలో అడ్మిషన్స్ ఇస్తాం, లోవర్ రంగ్ యూనివర్సిటీలో అడ్మిషన్ ఇవ్వం ఇండియన్స్కి అని చెప్తున్నాడు. అంటే అయినంత ట్రంప్ ఇండియాని ఎడ్యుకేషన్ పరంగా, ఫైనాన్స్ పరంగా, ట్రేడ్ పరంగా, డిఫెన్స్ పరంగా అంటే అంత ఇంపార్టెన్స్ ఇవ్వకుండా బ్లాకేడ్ అంటే డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్ బ్లాకేజ్ పెట్టి అమెరికన్ పాలసీ షిఫ్ట్ అని చెప్పి ఇండియాని దెబ్బతీయడానికి విశ్వ ప్రయత్నం డొనాల్డ్ ట్రంప్ చేస్తున్నాడు. కాబట్టి నేను ఈ war అసలు ఎందుకు జరిగింది, ఎందుకు స్టార్ట్ అయింది, 30 మందిని చంపినందుకు మనం ఇంత తీవ్రంగా ఎందుకు ప్రతిఘటిస్తున్నాం? అదే కాకుండా ఇప్పుడు బలూచిస్తాన్ is liberated అనే అబద్ధం మనమందరికీ చెప్తున్నారు. కానీ పాకిస్తాన్ ఎట్టి పరిస్థితిలో బలూచిస్తాన్ని వదిలిపెట్టదు, ఇది మాత్రం ఖాయం. బలూచ్లకు ఇప్పుడు నెక్స్ట్ ఉంటుంది, బాగానే ఉంటుంది. అంటే ఈ బలూచిస్తాన్ అనేది చాలా ఇంపార్టెంట్ పాకిస్తాన్కి. ఈ ఇరాన్ ఇండియా రిలేషన్స్ అంటే గ్యాప్ ఉండాలి అంటే పాకిస్తాన్ మధ్యలో ఉండాలి, తన ఇంటర్ఫియరెన్స్ ఉండొద్దు, ఉండాలి. ఇప్పుడు బలూచిస్తాన్ సపరేట్ అయిపోతే బలూచిస్తాన్లో ఇండియన్ పోర్ట్స్ గిన వస్తే విదిన్ అవర్స్ మధ్యలో పాకిస్తాన్ కరాచీ పోర్ట్ ఉన్న విదిన్ అవర్స్ అక్కడి నుంచి క్రూడ్ ఆయిల్ రిలయన్స్కు వచ్చేస్తుంది. అక్కడ రిఫైన్ చేసి మళ్ళీ ఇరాన్లో పడేస్తే అది యూరప్కి వెళ్ళిపోతుంది. అంటే ఆ డిస్టెన్స్ హాఫ్ అయిపోతుంది. కనుక ఇండియా బలూచిస్తాన్కి ఎంత సపోర్ట్ చేసినా పాకిస్తాన్ ఎట్టి పరిస్థితుల్లో బలూచిస్తాన్ని వదలనే వదలదు, ఇది ఖచ్చితం. పాక్ వదులుకుంటుంది, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని పాకిస్తాన్ వదులుకోవచ్చు, కానీ బలూచిస్తాన్ని మాత్రం పాకిస్తాన్ వదలనే వదలదు, ఇది మాత్రం స్పష్టం చేసుకోండి. కాబట్టి ఈ war ఎంత ఫాస్ట్గా స్టార్ట్ అయిందో అంతే ఫాస్ట్గా ముగిసిపోయినట్టే ఉంది. నేను మీకు ఆల్రెడీ చెప్పాను, పాకిస్తాన్ దగ్గరున్న న్యూక్లియర్ ఫెసిలిటీస్ని america తన కంట్రోల్లో తీసుకుంటుంది. ఐఏఈఏని అడ్డం పెట్టుకొని ఈ పాకిస్తాన్ యొక్క క్షిపణులను తన కంట్రోల్లో తీసుకుంటుంది. అంటే పేరుకు పాకిస్తాన్ దగ్గర మిసైల్స్ ఉంటాయి, కానీ దాని అబ్జర్వేషను, కంట్రోలు, యూసేజ్ యొక్క ఆదేశాలు మాత్రం ఐఏఈఏ ఇప్పుడు ఇవ్వదలుచుకుంది. ఎందుకంటే Pakistan cannot handle the nuclear warheads or nuclear missiles on its own. ఇప్పుడు అంత ఈజీగా ఇండియా టార్గెట్ చేసింది అంటే రేపు ఇజ్రాయెల్ కూడా టార్గెట్ చేయొచ్చు. అది america భయపడుతుంది. ఇజ్రాయెల్ పాకిస్తాన్పై దాడి చేసి ఆ న్యూక్లియర్ ఫెసిలిటీని ధ్వంసం చేయొచ్చు అని america బాధపడుతుంది. చూడండి america నీతి చూడండి, అక్కడ పాలస్తీన్ దగ్గర ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తుంది, పాకిస్తాన్కి వచ్చేసరికి పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది. అంటే ఇది ద్వంద్వనీతి. ద్వంద్వనీతి అన్న అందరూ భరిస్తున్నారు, ఎందుకంటే అది america కనుక. మనం ఈ టోటల్ గ్లోబల్ దీన్ని అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు ఇజ్రాయెల్ పాలస్తీన్ టోటల్ ఆక్యుపై చేసుకొని అక్కడ ఒక land to sea route to Arabia, Saudi Arabia ఏర్పాటు చేస్తుంది. అంటే సౌదీ అరేబియా క్రూడ్ ఆయిల్ ఇప్పుడు పాలస్తీనులను అణచివేయడంలో సౌదీ అరేబియా చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది. అంటే తన తోటి ముస్లింలను అంటే వాళ్ళని డిస్ట్రాయ్ చేయడంలో సౌదీ అరేబియా తన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుంది. ఇప్పుడు సౌదీ అరేబియాలో ప్రొడ్యూస్ అయిన ఆయిల్ ల్యాండ్ రూట్లో వయా ఇజ్రాయెల్ యూరప్కి చేరుకుంటాయి. అంటే షార్టెస్ట్ రూట్ ఇది. సౌదీ అరేబియా ఆయిల్ యూరప్కి చేరాలంటే via Israel is the best route. అందుకోసం సౌదీ అరేబియా ఎన్ని రోజుల నుంచో ఇజ్రాయెల్ జెట్స్ని యెమెన్పై దాడి చేయడానికి తన ఎయిర్ రూట్ని ఓపెన్గా పెట్టింది. అంటే ఇజ్రాయెల్ వైమానిక దళం డైరెక్ట్ సౌదీ అరేబియా ఎయిర్ స్పేస్ని యూజ్ చేసుకొని యెమెన్పై దాడులు చేస్తుంది. యెమెన్పై ఎందుకు దాడులు చేస్తుంది? ఈ హౌతీలపై ఎందుకు దాడి చేస్తుంటే హౌతీలు ఈ సౌదీ అరేబియా ఆయిల్ ఫెసిలిటీస్ని టార్గెట్ చేస్తూ ఉంటారు ఇప్పుడు హౌతీ రెబల్స్. కాబట్టి ఇజ్రాయెల్ని యూజ్ చేసి సౌదీ అరేబియా ఈ యెమెన్ని టోటల్ హౌతీస్లని అందరినీ కంట్రోల్ చేస్తే అసలు ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఒక ఇజ్రాయెల్ని సపోర్ట్ చేయడం వల్ల ఒక ఆయిల్ రూట్ ఓపెన్ అయిపోతుంది వయా ఇజ్రాయెల్. పాలస్తీన్ మొత్తం క్లోజ్ అయిపోతుంది. వాళ్ళకి ఇప్పుడు వెస్ట్ బ్యాంక్ తప్ప వేరే ఆప్షన్ లేదు. వెస్ట్ బ్యాంక్లో ఇజ్రాయెలీలు ఉండాలి. ఇప్పుడు వాళ్లకు ఆ డెడ్ సీ రూట్ అనేది ఇప్పుడు క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయిపోయి ఇప్పుడు ఇజ్రాయెల్లో ఒక కొత్త ట్రెండ్ అంటే ఇజ్రాయెల్లో ఆయిల్ మార్కెట్స్ ఓపెన్ అవుతాయి. నేను చెప్తున్నా కదా, రిలీజన్ లేదు, ఏమీ లేదు, అసలు ఏమీ పనిచేయవు. ఎక్కడైనా ఎకనామిక్స్ మాత్రమే పనిచేస్తాయి. సౌదీ అరేబియా ఇజ్రాయెల్ని సపోర్ట్ చేస్తుంది అంటే డబ్బు కోసం దేశాలు పడుతున్న పాట్లు మీరు తెలుసుకోవచ్చు. ఇప్పుడు లేటెస్ట్గా వరల్డ్ ఆర్డర్ మొత్తం రీకూప్ అయి అసలు ఏం జరుగుతుంది వరల్డ్లో అని ఒకసారి అంచనా వేసుకొని, ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్స్ జరుగుతాయి. మళ్ళీ చైనాను అంటే బిజినెస్ మ్యాప్ పై తెచ్చే ప్రయత్నం చేస్తుంది. చైనా america కన్నా ఒక మంచి అలైగా రేపు ఇండియాకు సహకరిస్తుంది. బ్యాంక్రప్ట్ అయిన పాకిస్తాన్ని చైనా ఇక సపోర్ట్ తగ్గిస్తుంది. ల్యాండ్ డిస్ప్యూట్స్ ఇండియా నుంచి ఉన్నా అది తగ్గించడానికి చైనా ట్రై చేస్తుంది. అంటే ఇప్పుడు న్యూ వరల్డ్ ఆర్డర్లో చైనా కూడా అమెరికాను నమ్మదు, america కూడా చైనాను నమ్మదు, రష్యా చైనాను కొద్దిగా ఒక్క అడుగు వెనక్కేస్తుంది. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్తో సంధి ఇంత తొందరగా ఎలా కుదిరింది అనేది ఒక పెద్ద ప్రశ్న. నేను ఆల్రెడీ చెప్పిన, డొనాల్డ్ ట్రంప్ దెబ్బకు ఫస్ట్ ప్రపోజల్ ఆయనే పెడతాడు, చైనాతో ఒప్పందం చేసుకుంటాడు. అసలు అప్పటికన్నా టారిఫ్స్ ఇప్పుడు తగ్గిస్తాడేమో అని కూడా ఒక డౌట్. అంటే మనం వరల్డ్ని అంత ఖచ్చితంగా ప్రిడిక్ట్ చేయలేము. ఇప్పుడు ట్రంప్ చూడండి, ఎంత తక్కువ టైంలో చైనాతో సంధి కుదుర్చుకున్నాడు. తక్కువ టైంలో ఇండియాని దెబ్బ కొట్టడానికి అన్ని ప్రయత్నాలు చైనాతో కలిసి చేస్తున్నాడు. అంటే ఇండియాని చైనా ఎదుర్కోలేదు కనుక america సహాయంతో చైనాను మేలు చేయడానికి, ఇండియాను దెబ్బ కొట్టడానికి కూడా ట్రంప్ సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే చైనీస్ ప్రోడక్ట్స్ లేకుండా america రన్ను కాదు అని ట్రంప్కు బాగా తెలుసు. కాబట్టి మనమందరము ఈ న్యూ వరల్డ్ ఆర్డర్లో జరుగుతున్న పరిణామాలను చాలా క్రిటికల్గా భావించి మనము ముందుకు వెళ్ళాలి, ఎమోషనల్గా వెళ్ళొద్దు. ఇప్పుడు స్టాక్ మార్కెట్స్ war టైంలో కూడా పడకుండా స్టేబుల్గా ఉన్నాయంటే ఏదో ఇంటర్నల్ సమాచారం స్టాక్ మార్కెట్కి ఉంది, అంటే కంపెనీలకు ఉంది, పెద్ద పెద్ద వాళ్లకు అసలు ఈ war ఎప్పుడు ముగిసిపోతుంది అని కూడా అడ్వాన్స్గా తెలిసినట్టుంది. కాబట్టి మనమందరము వేరే సన్నాసుల్లాగా ఎమోషనల్ అయిపోయి యుద్ధ భేరీ అవన్నీ ఏం లేదు, ఉట్టి భైరీలే ఉంటాయి ఈడ, యుద్ధ భేరీలు ఏముండవు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకొని ముందర పోతున్నారు తప్ప భారతదేశం మనం అనుకున్నట్టు ఎర్రిపప్ప కాదు. అది టోటల్ క్యాల్కులేట్ చేసుకొని పాకిస్తాన్ పై దాడి చేసింది. రేపు పాకిస్తాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఒక లాంగ్ టర్మ్ ప్లాన్ భారతదేశం ఆల్రెడీ వేసుకుంది, దానిపై ముందుకు వెళ్తుంది. కాబట్టి చైనా భారత్ని డైరెక్ట్గా ఒక ట్రేడ్ రూట్ వయా నేపాల్ చేసే ప్రయత్నం చేస్తుంది. వయా మయన్మార్ కూడా ఒక ట్రేడ్ రూట్ అరేంజ్ చేసుకుంటుంది. అంటే చైనా ఇప్పుడు అమెరికాని టోటల్గా నమ్మటం లేదు.
అక్కడ చైనీస్ అమెరికాని నమ్మరు. తప్పకుండా ట్రేడ్ రూట్స్ ఓపెన్ అవుతాయి అమెరికాతో, కానీ అదే టైంలో చైనా మనతో మంచి ఎన్వైర్న్మెంట్లో వర్క్ చేయాలని ట్రై చేస్తుంది. అంటే చైనా వాళ్ళు మళ్ళీ కవ్వింపు చర్యలు చేస్తారు, మళ్ళీ చిన్న చిన్న మిలిటరీ ఎస్కలేషన్స్ ఉంటాయి, పాకిస్తాన్కి ఏం కావాలన్నా అది ఇస్తారు, ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. కానీ మనం అనుకున్నట్టు సిచ్యువేషన్ అంత క్రిటికల్గా లేదు అని మీ అందరికీ తెలియజేస్తూ, నా foreign affairs analysis, international affairs analysis మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఫాలో కండి. మీకు సుత్తి లేకుండా ఫిల్టర్ చేసిన మంచి ఇంటర్నేషనల్ news అందించే బాధ్యత నాది అని చెప్తూ నమస్కారం.